Hi friends, welcome to Kushi YouTube Chanal. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ అదిరిపోయే పెద్ద శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అనేది రిలీజ్ చేసేందుకు ప్రత్యేకమైన కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయడంతో పాటు ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి మీకు ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ అదిరిపోయే పెద్ద శుభవార్తనైతే చెప్పుకోగా రైతు రుణమాఫీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ని అయితే రిలీజ్ చేసి ప్రతి రైతు ఖాతాలో 90,000 రూపాయలను అయితే జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగినట్లు మన సీఎం చంద్రబాబు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా వెల్లడించడం అయితే జరిగింది. ఇంకా ప్రతి ఒక్కరికి రైతు రుణమాఫీ చేయాలనే ఉద్దేశం అయితే ఇంకా అనుకోలేదన్నట్లు ప్రత్యేకంగా తెలియజేశారు. ప్రతి రైతుకి అయితే రైతు రుణమాఫీ త్వరలోనే చేయబోతాము. ప్రత్యేకమైన అప్డేట్స్ అనేటివి రిలీజ్ చేసి ప్రతి ఒక్కరికి రైతు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ని అయితే నియమాల ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తామని, ప్రతి ఒక్క మొబైల్కి వారి నోటిఫికేషన్ రూపంలో అయితే అందజేయడం అయితే జరుగుతుందని కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఈ క్రాప్ ఈకేవైసీ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించే చాలని, అలాంటి రైతులందరికీ ఈ రైతు రుణమాఫీ నేరుగా వారి ఖాతాల్లో పట్టా పాస్బుక్, గోల్డ్ లోన్ సంబంధించిన అమౌంట్ అనేది జిల్లాల వారీగా క్రెడిట్ చేయబోతున్నట్లు ప్రత్యేకంగా తెలియజేశారు. సో చూసారా ఫ్రెండ్స్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి. Thank you for watching our.